నమస్తే అన్న, welcome back Narendra natukolla form. ఈరోజు మన ఛానల్లో తక్కువ ఖర్చులో నాటుకోళ్ళ షెడ్ ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Welcome to Narendra natukolla form. ఈరోజు మనం ఏంటంటే తక్కువ ఖర్చులో షెడ్ ఎట్లా వేసుకుంటాం, ఎట్లా వేసుకున్నా మీకు చిన్న వీడియో ద్వారా మీకు చెప్తాను. నా షెడ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. నా షెడ్ వచ్చేసి 50 ఫీట్లు పొడవు, 25 ఫీట్లు అడ్డం. ఇది ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను వేసాను దీన్ని. 5 ఇయర్స్ నుంచి ఇలాగనే నేను ఫామ్ రన్ చేస్తున్నా. ఇదే షెడ్ని కంటిన్యూగా ఇయర్లీ ఇయర్లీ పైన కమ్మల పైన ఓన్లీ కవర్లు కానీ కమ్మలు కానీ మార్చుకుంటూ ఓన్లీ షెడ్ని రన్ చేస్తున్నా. ఎంతలో వేసుకున్నాను, ఎంత తక్కువలో వేసుకున్నాను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. నేను ఈ కడీలు వేసుకున్నాను. నేను ఈ కడి వచ్చేసి నాకు ఒక్కటి వచ్చేసి అప్పట్లో 5 ఇయర్స్ కింద 150 రూపాయలకి ఒక కడి దొరికింది నాకు. ఇవి చుట్టూ మనకు ఒక ఇక్కడ ఒక 5, అవతల ఒక 5, మధ్యలో ఒక 4 వచ్చినాయి. మొత్తం 10-12 వచ్చినాయి. దీనిలో మనకు యావరేజ్గా ఈజీగా ఒక 2000 కిరాయితో ఒక 3000 అయింది నాకు దీనికి. తర్వాత వచ్చేసి మనకు ఈ జాలి బిండ నేను వేసినప్పుడు 2500 ఒక బిండ, 45 ఫీట్స్, 45 ఫీట్స్ <clears throat> 45 ఫీట్లు ఉంటుంది ఇది. అప్పుడు 2500 పెట్టి నేను ఒక బిండ, ఇలాంటి బిండలు 2 తీసుకున్నాను. ఈ జాలి వచ్చేసి 45 ఫీట్లు ఉంటుంది ఒక బిండ. 45 ఫీట్లు అంటే మనకి యావరేజ్గా 2500 రూపాయలు ఒక కట్ట పడుతుంది. మనకు చుట్టూ వచ్చేసి 3 బిండలు, అంటే 3 బిండలు కొంచెం సగం మిగిలింది. అంటే ఒక బిండకి 2500 అంటే 7500 ఈ జాలి కాడికి నాకు అయ్యింది. ఈ జాలి కూడా 5 ఇయర్స్ నుంచి స్టాండర్డ్గా ఉంది. ఒకసారి జాలి చూపించండి. ఈ జాలి ఇక్కడ కింద కానీ జంగు రాకుండా స్టాండర్డ్గా ఉంది. తర్వాత మనం ఏంటంటే ఈ జాలికి కింద ఈ పాములు కానీ ఇలాంటి కప్పలు కానీ వేరే కుక్కలు వచ్చి కూడా లేపకుండా మనం చుట్టుపక్కల దొరికేటివి. నాకు పొలం గుట్ట పక్కల ఉండేది, దానివల్ల గుట్టలో ఉన్న రాళ్ళు కానీ ఇంకేమన్నా చిన్న చిన్న రాళ్ళు ఉంటే అవన్నీ తీసుకొచ్చి నేను ఇక్కడ కట్టలాగా వేసుకొని సిమెంట్ ఒక 3 బ్యాగుల సిమెంట్ పట్టింది నాకు చుట్టూ. దానికి 3 బ్యాగులు పెట్టుకుని నేనే ఒక మేస్త్రి కాకుండా నేనే ఓన్గా తయారు చేసుకున్నాను దీన్ని. ఇది 5 ఇయర్స్ నుంచి స్టాండర్డ్గా ఉంది. ఒకసారి పీకినా కూడా వెళ్ళదు. ఒకసారి చూడండి వీడియో స్టాండర్డ్, వీడియో పీకినా కూడా స్టాండర్డ్గా ఉంది మనకు. తర్వాత మనం ఏంటంటే ఈ కప్పు పైన చాలామంది ఏం చేస్తారంటే ఫామ్ అన్ అవర్ కల్లా ఒకటేసారి సిమెంట్తో స్టార్ట్ చేయడం, పైన రేకులు వేయడం వల్ల అనవసర ఖర్చు ఎక్కువ చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఎండాకాలం కానీ కోళ్ళకు, ఈ వానాకాలం ఎండాకాలం వానాకాలం కానీ కోళ్ళకు ఆ రేకుల మీద నీళ్ళు పడడం వల్ల చాలా సౌండ్లు వచ్చి కోళ్ళు చనిపోతాయి. చాలామందికి ఏంటంటే ఈ ఎండాకాలం కూడా రేకుల వల్ల కోళ్ళు ఉండలేవు, చనిపోతాయి, చల్లదనం లేక చనిపోతాయి. నేనేం చేశానంటే మా చుట్టుపక్కల, నాది పల్లెటూరు, కమ్మలు ఇట్లా కమ్మలు పెట్టుకొని నేను ఇక్కడ కనబడతలేదు కానీ లోపల నుంచి ఒకసారి చూద్దాం, నీకు చూపిస్తాను నేను. కమ్మలతోని మొత్తం ఇట్లా కమ్మలు, ఈ కమ్మలు అన్నిటి నేను మా చుట్టుపక్కల ఉన్న ఈ తాడి చెట్ల కమ్మలు ఉంటాయి కదా, ఆ కమ్మలు నేను తీసుకొచ్చి అన్నీ నాన్న ఇట్లా మామూలుగా అనగబెట్టి ఒక 1 మంత్ అనగబెట్టిన తర్వాత ఇట్లా మంచిగా ఒక మనిషిని పెట్టుకొని మంచిగా వేసుకున్నది నేను. అయితే మెయిన్గా ఏంటంటే ఈ కమ్మలు వేసే ముందు ఏంటంటే ఈ పట్టీలు, ఒకసారి పట్టీలు జూమ్ పెట్టండి. ఈ పట్టీలు ఇవి తాటి పట్టీలు అంటారు, అంటే తాటి చెట్టుకు సంబంధించిన ఇదే ఈ కమ్మలకు సంబంధించిన చెట్టే ఇది. ఈ చెట్టు ఏంటంటే మనకు తాటి మొద్దులు అయితే ఇవి. ఈ తాటి మొద్దులని నేను ఇక్కడ మా దగ్గరలో ఉన్న కమ్మరోళ్ళు అంటే వడ్డోళ్ళు వాళ్ళతోని ఇవి అన్ని పట్టీలు అనేసి కోపించాను. ఒక పట్టి వచ్చేసి నాకు అప్పుడు 100 రూపాయలు పడింది. ఇది ఒకసారి జూమ్ పెట్టి 100 చూపాను. ఈ పట్టి ఇట్లా ఈ స్టాండర్డ్ గొట్టం కన్నా స్టాండర్డ్గా ఉంటుంది ఇది. ఇది ఒక దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి ఇది స్టాండర్డే ఉంది. ఇది నానకుంటుంటే ఈజీగా ఒక 20 ఇయర్స్ దాకా దీనికి ఏం కాదంట. ఇది నానితేనే ఓన్లీ పుచ్చు వచ్చడం కానీ లేకుంటే ఇంకేమన్నా కావడం కానీ జరుగుతుంటుంది, కానీ మ్యాక్సిమం అయితే గట్టిగానే ఉంటుంది. ఇది దగ్గర దగ్గర ఒక 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ నుంచి స్టాండర్డే ఉంది నా దగ్గర. ఒక కట్టెకు వచ్చేసి నాకు ఈజీగా అప్పట్లోనే 80 రూపాయలు పడింది ఒక కట్టె మొత్తం వాళ్ళదే. ఈ మొత్తం ఈ వుడ్ మొత్తం వాళ్ళదే. ఓన్లీ నాకు 80 రూపాయలు పడింది. ఇవి మొత్తం కలిసి నేను ఒక దగ్గర దగ్గర ఇవి ఒక 50 దాకా 50 దాకా నేను ఓపించాను. నేను 50లో ఒకటో రెండో మిగిలినాయి అంతే. తర్వాత ఈ కమ్మలు ఇవన్నీ వేసినాక నాకు యావరేజ్గా ఇది షెడ్ వచ్చేసి 25Kలో వచ్చేసింది. అంటే నా మెయింటెనెన్స్ ఖర్చు కానీ వచ్చిన కూలీల ఖర్చు ఏంటంటే ఈ 5 ఇయర్స్ అవుతుంది కదా, కొంచెం ఏంటంటే ఈ ఎండకు వానకు నాని కొంచెం ఖరాబ్ అయినాయి కవర్లు. ఈ దానివల్ల ఏమవుతుందంటే మన ఫామ్లో నైట్ టైం కానీ ఇట్లా పిల్లులు వస్తున్నాయి. పిల్లల వల్ల ఏంటంటే ఇట్లా కమ్మలు పొక్కలు పెట్టేసుకుంటున్నాయి. పొక్కలు పెట్టుకొని పిల్లులు కానీ, ఇంకోటి మెయిన్ ఏంటంటే పిల్లులు వస్తున్నాయి. తర్వాత ఈ వర్షానికి కూడా నీళ్ళు అల్లంగా పడి కోళ్ళ పైన పడి కోళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి. దీనికి మనం ఏం చేయాలంటే వేసుకోవాలి. కవర్లు వేసుకున్న తర్వాత కూడా ఇయర్లీ ఇయర్లీ ఖచ్చితంగా మనం కవర్ మార్చుకోవాల్సి వస్తుంది. కింద కమ్మలు మార్చుకున్నా సరే కానీ ఖచ్చితంగా అయితే మనం ఈ కవర్ మార్చాలి. ఎందుకంటే కవరు వానకు తడుస్తుంది, ఈ ఎండకు ఎండడం వల్ల ఇది ప్లాస్టిక్ కదా, తొందరగా ఖరాబ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మళ్ళా నెక్స్ట్ వానాకాలం కానీ ఈ చలికాలం కానీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఈ స్టాండర్డ్ లేకపోతే ఈ పిల్లులు కానీ ఈ కోతులు కానీ ఖచ్చితంగా మన ఫామ్లోకి ఎంటర్ అవుతాయి. ఇది స్టాండర్డ్ ఉండాలి లోపలికి పోకుండా. మెయిన్ ఏంటంటే పడం పైన వేసిన తర్వాత ఈ వానాకాలం ఏంటంటే మెయిన్ గాలి తగలడం కానీ వాన వచ్చడం వల్ల ఈ పడం ఎగిరిపోతుంది. ఇది లైట్ వెయిట్ కదా, లైట్ వెయిట్లో ఎగిరిపోతుంది. దీనికోసం ఏం చేయాలంటే ఇట్లా కట్టెలు కట్టుకోవాలి. కట్టెలు ఇట్లా స్టాండర్డ్ కట్టెలు అక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా మనం ఇట్లా బెండులాగా వేసుకోవాలి. అడ్డం పొడుగు బెండులాగా వేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే ఇది స్టాండర్డ్గా ఉంటుంది మనకు.
నా 50 ఫీట్ల షెడ్కి వచ్చేసి నాకు మొత్తానికి అన్నిటికీ కలిసి నేను ఒక 18,000లో రెడీ అయింది. నాకు ఈ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిసి అది ఒక 2,000 ఆ లోపలనే అయిపోయింది. మొత్తం కలిసి 20Kలో ఈ 50 ఫీట్ల షెడ్ నేను వేసుకున్నాను. మొత్తానికి ఈ కమ్మలు కానీ ఇవన్నీ నేను ఓన్గా కొట్టుకున్నాను. ఓన్గా నేను చేసుకోవడం వల్ల నాకు 20Kలోనే అయిపోయింది. లేదు బయట వాళ్ళతో నువ్వు ఒప్పిస్తే ఇంకెక్కువ అవును. ఓన్లీ 20Kలో నేను ఇది 50 ఫీట్ల షెడ్, ఈ షెడ్లో మినిమం మనం ఒక 150 నుంచి 200 కోళ్ళు ఖచ్చితంగా మనం చదవగలుగుతాం. ఎందుకంటే ఆ 50 ఫీట్ల షెడ్లల్లో ఖచ్చితంగా మనం చేయగలుగుతాం. నాకు కూడా 20K అయింది కదా, నేను చేసుకోవడం వల్ల నాకు ఇంకా తగ్గింది. పనుల మెట్టకుండా నేను ఓన్గా చేసుకోవడం వల్ల నాకు ఒక 4-5 వేలు ఖచ్చితంగా తగ్గినాయి. చాలామంది ఏం చేశారంటే షెడ్ వేయాలనుకుంటే బయట వాళ్ళకి చెప్పేసి వాళ్ళ పనులతో చెప్పేయడం వల్ల కూడా ఎక్కువ ఖర్చు అవుతుంటుంది. అట్లా కూడా ఓన్గా చేసుకోవాలి షెడ్ని. ఓన్గా చేసుకోవడం వల్ల మనకు కూడా తక్కువలో అవుతుంది, మనకు ఇంకా బెనిఫిట్లో పడతాం మనం. రోజు వీడియోలో తక్కువ ఖర్చులో షెడ్ ఎట్లా చేసుకున్నామో మనం తెలుసుకున్నాం కదా. ఈ పార్ట్ 2 కూడా ఉంది. ఇట్లా తక్కువ ఖర్చులో షెడ్ చేసుకొని లోపల మనం ఎన్ని రూములు కట్టుకున్నాం ఏం గురించో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాం. ఈరోజు వీడియో మాత్రం ఇదే. Please subscribe Narendra natukolla farm, please support.